అందరికీ నమస్కారం. హిరణ్యకశిపుడు అందరూ బాధపడుతుంటే చూసి సంతోషించేవాడు. ప్రహ్లాదుడు అందరూ సంతోషిస్తుంటే ఆయన సంతోషించేవాడు. ఇద్దరూ తండ్రి కొడుక్కి ఉన్నటువంటి వ్యత్యాసం ఎందుకు చెప్పారు అంటే, ఇతరుల తాలూకా సంతోషాన్ని చూసి సంతోషించేవాడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాడు. ఇతరుల తాలూకా సంతోషాన్ని చూసి బాధపడి ఇతరుల తాలూకా బాధపడుతూ ఇతరులు బాధపడుతుంటే చూసి సంతోషించేవాడు మడిసిపోతాడు అని చెప్పి అప్పుడు పురాణాల్లో చెప్పారు. అది ఇప్పటికీ వాస్తవమే. ఎవరైనా మంచి బట్టలు వేసుకుంటే మనమే వేసుకున్నామన్నంత సంతోషం, ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మనమే కట్టుకున్నంత సంతోషం, ఎవరైనా కారు కొనుక్కుంటే మనమే కొనుక్కున్నంత సంతోషంతో ఉంటే వాడు ప్రహ్లాదుడంతటి గొప్పవాడుగా భావిస్తారు. ఎవరైనా మంచి బట్టలు వేసుకుంటే అలోమని ఏడుస్తూ ఉంటే వాడు హిరణ్యకశిపుడిలాగా ఉంటాడనమాట. అలా చెయ్యొద్దు. ఇతరుల సంతోషాన్ని మన సంతోషంగా భావించడమే సరి అయినటువంటి పద్ధతి. జై హింద్.